Hello guys, welcome back to our channel Jungleboy Jc. ఎట్లున్నారు దోస్తులు? నేనైతే కిర్రాకున్నా, చూస్తారు కదా. మీ దయ వలనైతే నేను అచ్చా హే కిర్రా హే. దోస్తులు, మనం ప్రజెంట్ అయితే ఒక గూడెంలో అయితే ఉన్నాం. ఆ గూడెం పేరు అయితే పాలాయి గూడెం. అది ఎట్లుందో చూసేద్దాం, ఇక లుక్ వేసేద్దాం అనే స్టైల్. చలో, అవి మన ఎక్కడున్న మామిడి చెట్లు తిరగనా, ఇక్కడ కూడా అట్లనే ఉన్నాయి. మామిడికాయలు తీయటియో పుల్లటియో నేనైతే చూడలేము. వాళ్ళు వేసింది అనుకో. ఇంత పండు మనకి చెక్క ఉంటుంది, ఇక్కడ ఇనుపై ఉన్నాయి. That is ఇనుము పవర్ దానికి. మళ్ళీ మనకు ఇక్కడ ఎటు చూసినా మనకు చెట్లే కనబడతాయి. దోస్తులు, మళ్ళీ ఇంకోటి చెప్పాలి మీకు. మీరు చూస్తుంటే కనబడచ్చు గోడలు. మనమైతే సిమెంట్ తోటి ఇటుకలు పెట్టి ఇటు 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 పెట్టి నున్న చేస్తాం. ఇది అట్లా కాదు, మొత్తం ఎర్ర మట్టితో చూసిలా ఎంత నున్నగా అంటే అంత నున్నగా చేసిండు. దగ్గర నుంచి చూపిస్తారా అండి. ఇల్లు కూడా అంతే పద్ధతిగా ఉన్నది. వాకిలి చూసినా ఎంత నీట్గా ఉందో, మనది ఇట్లున్నది ఇల్లు, అందుకే అట్లుంటుంది. దోస్తులు, ఇగో సిమెంట్తో ఎట్లా ప్లాస్టింగ్ చేస్తామో అట్లా నున్నగా నునుపుదనంతో అవుతున్నది. మన సిమెంట్ కూడా పనికిరాదు ఇంకా ఈ నునుపుదనం మీద. ఓ దోస్తులు, ఇగో చూస్తారు కదా గేట్ని అయితే ఎట్లా తయారు చేసారు. ఈ పైపులు అని చూస్తే మీకు తెలిసే ఉంటుంది, మిర్చికి ఆ వాటర్కి అందిస్తారు, వేస్తారు కదా పైపులు, ఇగో అట్లాంటి పైపులు. ఏం మంచానికి వెళ్ళినట్టు అల్లిండు ఇనుపది బట్ అల్లిండు పోండి. అయితే కానీ సూపర్ ఉన్నది. ఏ కుక్క కడతావా? కరవకు మమ్మల్ని, మేము ముందే బుద్ధిమంతులం. దోస్తులు, ఇగో మీరు చూస్తారుగా, ఇదైతే ఒక అల్వా. మనమైతే సిమెంట్ ఇటుకలు పెట్టి గోడలు కట్టుకుంటాం, కానీ ఇలా అట్లా కాదు. చూసిలా, ఇగో మంచిగా అల్లిండ్లు. దీన్ని అయితే ఇది అయితే పొరక చూసిలా, మొత్తం తడకలు తిరగని అయితే అల్లిండ్లు. మనం సీదా గోడలు పెట్టి సిమెంట్ పూసి గోడలు లేపుతాం, కానీ ఇలా అట్లా కాదు కదా. అందుకే పొరక తెచ్చి మంచిగా ఎట్లా అల్లిలో చూసిన మన కంకబద్దలం కనుక పెట్టి తడకలు వెళ్తే అట్లా అవి అట్లనైతే అల్లిళ్ళు.
బడికి పోతలేరా? సింగారం పోతారా బడికి? ఆ? అ ఆలు వస్తాయా నీకు? అ ఆలు.
చెప్పురా.
అ ఆలు చెప్పు.
చెప్పు.
అ ఆలు చెప్పు.
దోస్తులు, ఇగో మీకు అక్కడ కనబడుతుంది కదా చీపురు, అది ఏ చెట్టో కూడా తెలియదు, ఏ మొక్కో తెలియదు. కాకపోతే మాత్రం నున్న ఉడిసిల్లు, ఎట్లా అంటే అట్లా నున్న నున్న. ఇగో ఇదే, దీన్ని బట్టి మంచిగా నున్న అంటే నున్న. మీరు చూడొచ్చు, ఇగో ఇంత దుమ్ము లేకుండా నున్న ఊడ్చి పడేసిండు. దీన్ని కూడా ఇట్లా కూడా వాడతారా? మనం అంటే ఇంత పెద్ద పెద్ద కర్రలను పట్టుకొని ఇట్లా ఇట్లా ఉడుతాం, కానీ ఇది అట్లా కాదు. కొంచెం ఒకటే దెబ్బ అంతా దోసుకొని పోతుంది. మనం అనుకోవచ్చు ఇళ్ళ చీపుర్లు దొరుకుతాయి అని. ఇళ్ళ కూడా చీపుర్లు దొరుకుతాయి, కాకపోతే ఇంత పెద్ద ఆకిలికి అవి గిట్ల ఉడుతూనే పుట్టుకుని ఇరిగిపోతాయి. అందుకే ఇది వాడతారు, ఇది గట్టిగా అవుతుంది, చాలా బెనిఫిట్. అటు ఇటు చేసేస్తే నాకు చేసాను అయితే నాకు దండిగా గుర్తుడే కావాలి, సరిపోతుంది. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఉడుచుకున్నారు, ఇక నేను వచ్చి ఊడ్చిన అనుకో చెత్త చేసిన అంటారు. ఇక అట్లా ఇక్కడ పెట్టి పోదాం. దోస్తులు చూస్తారు కాదు, అలా లేస్తలేదు, కాకపోతే బట్ ప్రయత్నిస్తారు. ఇక వదలొద్దు అది. ఇక లేపరా, లేపాలి, లేపాలి. అరే నువ్వు వెనక్కి పోరా, నువ్వు ముందు పెట్టరా, లేస్తుంది. పట్టు, వదలకండిరా. ఇవాళ అవుతుంది, అలా వాళ్ళు అయితే దోస్తులు ఖచ్చితంగా లేవడతారు వాళ్ళు. దోస్తులు ఇక మొత్తానికి అయితే సాధించి వాళ్ళు అయితే లేవట్టిండు. అగోండి చూడండి, పడ్డది పడ్డది పడ్డది, మళ్ళా పడేసి వాళ్ళు. సరే ఇక అది వదిలిపెట్టండి, ఇక వద్దు, దెబ్బలు తగులుతాయి. దోస్తులు చల్లగా ఉండి దాటినాకే దాటేసా. దోస్తులు ఇక్కడనైతే ఒక 40-45 దాకా కుటుంబాలు అయితే ఉంటాయట. దాంట్లో కొంతమందికి తెలుగు వస్తుంది, కొంతమందికి అంటే అర్థమవుతుంది, వస్తుంది కూడా. కొంతమందికి తెలుగు రాదు, ఏం చెప్పినా కానీ అర్థం కూడా కాదు అది. ఇక అట్లున్నది. వాళ్ళు కూడా తొందర తొందరనే ఇక తెలుగు అలవాటు అయిపోతుంది. నాకెట్లా హిందీ రాదో నాకు కూడా తెలుగు అట్లా రాదు, అంతే. ఏం చేయను. మళ్ళా నేను నడిచి వచ్చిన చెట్టు చూసి ఎంత ఉన్నదో, ఇంత ఉన్నది అది, కొద్ది పెద్ద లేదా అది. దోస్తులు అక్కడ చూసిల్లుగా దోస్తులు పొరకాలువ. ఇగో ఇక్కడనైతే పెద్ద పెద్ద కొయ్యలు వేసి అయితే మంచిగా కట్టిండు, బలంగా కట్టిండు. మళ్ళా కట్టు కూడా దారాలు కాదు, ఇవి ఒక చెట్టుని మధ్యలోకి చీల్చి దాన్ని సెడి చేసిర్రు ఇక ఇక్కడ.
మళ్ళా ఇంకోటి కొద్దిగా కెమెరామెన్ కొద్దిగా వెనకెళ్ళిపో, వెనకెళ్ళిపో, వెనకెళ్ళిపో. మనం మన ఊళ్ళలోనైతే కొద్దిగా గడ్డిని, అంటే కొద్దిగా ఎదుగున్న వాళ్ళు ఉంటారుగా, వాళ్ళు గడ్డిని అయితే కింద దాస్తారు. వీళ్ళు అట్లా కాదు, మంచిగా మంచి చేసిర్రు. అంటే ఇల్లు మాదిరి మంచి అంటే కొద్దిగా హైట్ పెట్టిల్లు, దాని మీద గడ్డేసుకున్నారు. ఇక కింద చెదలు కూడా పట్టది, మంచిగా మెస్తాయి అన్నీ ఇక ఇల్లు. మళ్ళీ ఇక్కడ మనం నేను ఇంటి వచ్చిన కాడ నుండి ఎటు చూసింది అయితే నాకైతే ఎక్కువ ఈత చెట్లు అయితే కనబడ్డాయి, బొచ్చాడు కనబడ్డాయి ఈత చెట్లు. అగోండి ఈత చెట్లు, దీన్ని ఈత చెట్లు అంటారు. మీకు తెలిసే ఉంటుంది అనుకో, కానీ చెప్తాను. మన ఊళ్ళో మాదిరిగానే వీధులు ఉన్నాయి, సందులు ఉన్నాయి, మంచి ఎగ్జైటింగ్ ఉన్నది నాకైతే. ఇది ఒక సంధి, మనం వచ్చింది ఇంకో సంధి. ఇగో చూస్తారా, ఇదొక సంధి. ఇగో నేనైతే ఇట్లా వచ్చిన, ఈ సంధి బట్టి వచ్చిన. ఇంకో ఇటొక సంధి ఉన్నది, అన్నయ్య వెనకాల ఇంకో సంధి ఉన్నది. దాన్ని ఈ సంధిలో పోదాం ఈ దెబ్బ. ఇది మనం జాగ్రత్తగా పోవాలి, ఎందుకంటే కుక్కలు ఉంటాయి, మీద పడ్డాయి అనుకో గంతే, ఏం ఆశకుండదు, అద్దెకుండదు. అలా దోస్తులు, 40-50 కుటుంబాలు అన్నాడు కానీ చూస్తే మాత్రం తక్కువ ఇల్లు లేవు, చాలా ఇల్లులు ఉన్నాయి, బొచ్చడని ఉన్నాయి. మనమైతే కట్టెలని రీతి లేకుండా రివాణ లేకుండా పడేస్తాం. వీళ్ళు అట్లా కాదు, పొదుపు చేసుకుంటాను, మంచిగా చెట్టు కొరిగేసిండు, మంచిగా వాడుకుంటాను. మనం అట్లా వాడం. ఏ ఒక కర్ర గాడు ఉంటే ఒక కర్ర గాడు ఉంటుంది, ఇంకొక కర్ర గాడు ఉంటే అట్లా చిల్లర చిల్లర పడేస్తాం. కానీ వీళ్ళు అట్లా కాదు కదా, మంచిగా నీట్గా పెట్టుకున్నారు. ఇంకా ముందు కూడా ఉండాలి. మళ్ళీ ఈడొక ఇల్లు ఉన్నది, మళ్ళీ ఇంకో ఇల్లు ఉన్నది ఇటు. దాని తర్వాత నేనైతే అప్పటి నుండి ఒరుతాను కదా, ఇగో ఇద్దరు చూసిల్లా, ఈ ఎక్కడి నుండి వచ్చిల్లరా బాబు, ఏ జంతువులు రైలు విచిత్ర జంతువులు తిరుగున్నారని చూస్తారు మమ్మల్ని అయితే. వాళ్ళు కూడా మనుషులు కాకపోతే అట్లా చూస్తారు, కొత్త మొహాలు కనబడితే ఎట్లుంటుంది అట్లుంటుంది. చలో ఇక అటు పంపండి. ఇక.
చూస్తుర్రు కదా, ఈ విలేజ్ ఏర్పడి ఒక అంటే ఏర్పడడం అంటే వీళ్ళు ఛత్తీస్గఢ్ నుండి అయితే వచ్చారు. ఈ ఊరు సింగారం దగ్గర అయితే ఉంది. సింగారం అంటే కన్నాగూడెం మండలం దగ్గర అయితే ఉంది. మా విలేజ్ నుండి ఒక 10 కిలోమీటర్ దూరం అయితే ఈ ఊరు ఉంటుంది. సో ఈ ఊరు ఏర్పడైతే 35-36 సంవత్సరాలు. వీళ్ళు ఫస్ట్ ఛత్తీస్గఢ్ నుండి అయితే వచ్చిర్రంట, చిన్న పని కోసం వచ్చిర్రు. సింగారం దగ్గర ఒక 3-4 సంవత్సరాలు ఉన్నారంట. అక్కడ నుండి ఈ అడవి లోపలికి వచ్చి ఇక్కడనే మొత్తం స్థావరాలు చేసేసుకున్నారు. సో ఇల్లు అయితే చాలా ఇళ్ళే ఉన్నాయి, కానీ కుటుంబాలే ఒక 40-45 కుటుంబాలు అయితే ఉన్నాయన్నారు. మరి ఇక అప్పుడు వచ్చినప్పుడు అయితే వీళ్ళకి అసలు తెలుగే అర్థం కాకపోయేదంట, అర్థం కాకపోయేది, తెలుగు రాకపోయేది. సో వీళ్ళు ఇప్పుడిప్పుడే జనసంచారంలో కలిసిపోతున్నారు, అంటే అప్డేట్ అవుతున్నారు.
అంటే మొత్తం ఇలా గొత్తికోయ భాష ఉంటుంది. మొత్తం వాళ్ళు అదే లాంగ్వేజ్లో మాట్లాడతారు. అదే లాంగ్వేజ్లో మాట్లాడతారు. వాళ్ళకి అర్థమయ్యే భాష కూడా అదొక్కటే. వీళ్ళు ఈ సింగారం అంటే కన్నడ మన దగ్గర ఉండడం వల్ల పనిలోకి పోయి తెలుగు నేర్చుకునుడు, కొంచెం అప్డేట్ అవ్వడు. ఒకప్పుడు వీళ్ళు బట్టలు కట్టే విధానం కూడా వేరే ఉండేది. సో ఇప్పుడిప్పుడే అప్డేట్ అయిపోతున్నారు.